సన్నిధి వారికి తోడుగా వచ్చింది. ఈరోజు మన జీవితంలో కూడా మనం ఆ రీతిగా ఆశీర్వదించబడాలంటే తెల్లవారుజామున వేకుజామున లేచి ప్రభువుతో నీ సమయాన్ని గడుపు. ఆ తర్వాత నీ పని నువ్వు ప్రారంభించినప్పుడు దేవుడు ప్రతి కార్యాన్ని దీవెనకరముగా నడిపిస్తాడు. ఎందుకో నా జీవితంలో ఇలా మేలులు జరగలేదే అని బాధపడవలసిన అవసరము లేదు. మరి దావీదు వలె వేకుజామున వెతుకు, అబ్రహాము వలె, యాకోబు వలె దేవుని సన్నిధి నిలుచుటకు, దేవుని ఆరాధించుటకు, దేవుని కొరకు బలిపీఠములు కట్టుటకు, దేవుణ్ణి చేరుటకు, తెల్లవారుజామున హన్నా వలె నీ విన్నపములు దేవుని దగ్గర పెట్టుటకు, యోబు వలె నీ కుటుంబం నిమిత్తమై స్తోత్ర బలులు చెల్లించుటకు నీవు సిద్ధపడినట్లయితే నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీవు ఇటువంటి ఆశీర్వాదం పొందుకోలేదంటే వేకుజామున నీవు దేవునితో గడపడం లేదు. ఎప్పుడో లేస్తున్నావు, హడావిడిగా నీ పనులతో ముందుకు వెళ్ళిపోతూ బిజీ బిజీగా ఉంటున్నావు.